గత కొద్ది రోజులుగా ఏపీలో తిరుమల లడ్డు వివాదంపై రాజకీయ దుమారం రేగుతుంది. A P deputy C M Pawan Kalyan కు నటుడు పవన్ కళ్యాణ్ కు మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఇప్పటికే వరుసగా ట్వీట్లు చేస్తూ పవన్ కళ్యాణ్ ను ప్రశ్నిస్తున్న నటుడు ప్రకాష్ రాజ్ తాజాగా మరో ట్వీట్ చేశారు. కొత్త భక్తుడికి పంగనామాలెక్కువని, ఇక చాలు, ప్రజల కోసం చేయవలసిన పనులు చూడండి, జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ ట్వీట్ చేశారు. గత కొద్ది రోజులుగా ఏపీలో తిరుమల లడ్డు వివాదంపై రాజకీయ దుమారం రేగుతుంది. A P deputy C M Pawan Kalyan కు నటుడు ప్రకాష్ రాజ్ కి మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. ఇప్పటికే వరుసగా ట్వీట్లు చేస్తూ పవన్ కళ్యాణ్ ను ప్రశ్నిస్తున్న నటుడు ప్రకాష్ రాజ్ తాజాగా మరో ట్వీట్ చేశారు. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువని, ఇక చాలు, ప్రజల కోసం చేయాల్సిన పనులు చూడండి, జస్ట్ ఆస్కింగ్ అంటూ ప్రకాష్ రాజ్ మరో ట్వీట్ చేశారు.